శ్రీ త్రీమాత శక్తి పంచయాతన క్షేత్రంలో సామూహిక రాహుకాల పూజ. కొత్తగూడెం పట్టణంలో భక్తుల పూజలు అందుకుంటున్న శ్రీ త్రిమాత శక్తి పంచయాతన క్షేత్రం నందు రాహుకాల పూజ విశేషంగా జరిగింది. ప్రతి మంగళవారం జరుగు రాహుకాల పూజ విధానాన్ని ఆలయ ప్రాంగణంలో అర్చక స్వాములు భక్తులకు వివరిస్తూ ఉండగా భక్తులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాన్ని ఆచరించారు. ఈ రాహుకాల విశిష్టత సంతాన దోషము, విద్యా దోషము, వివాహ దోషము, ఉద్యోగ దోషము, ఆర్థిక దోషము మొదలగు దోషాలు తొలగిపోవాలని మంగళవారం మధ్యాహ్న సమయంలో రాహుకాల పూజను చేస్తారు. భక్తులు అమ్మవారిని సేవిస్తూ భక్తి గీతాలు ఆలపిస్తూ దుర్గాదేవికి ప్రత్యేక ఆరాధనలు నిర్వహిస్తారు. మహిళలు అమ్మవారికి వడిబియ్యం, నూతన వస్త్రాలు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు సమర్పించుకుంటారు. ఇక రాహుకాల పూజ అనంతరం అమ్మవారికి ప్రత్యేక పంచహారతులు ఇచ్చి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు ధ్వజస్తంభం వద్ద నిమ్మకాయలతో దీపాలు వెలిగించి అమ్మవారిని భక్తితో సేవించుకున్నారు. ఇక అనంతరం ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీమతే దుర్గాదేవ్యై నమః. యావద్వయం పూజయామి. భద్రకాళ్యై నమః. పురం పూజయామి. హరం ధూపం దాస్యామి దేవేసి ప్రియదుర్గే గృహ దుర్గేసి ధూపోయం దివ్యజ్యోతిర్నమోస్తుతే. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సహస్రః తమేవం విద్వాన్ వరదహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే సహస్ర.
శ్రీమాత్రే నమః. మన త్రిమాతాశక్తి పంచాయతన క్షేత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ త్రిమాతాశక్తి పంచాయతన క్షేత్రంలో ప్రతి మంగళవారం 2 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు రాహుకాల పూజ జరుగును. ఈ రాహుకాల పూజ విశేషంగా శ్రీ విజయదుర్గా అమ్మవారి ప్రీతిగా ఈ రాహుకాల పూజ జరుగును. ఈ రాహుకాల పూజలో మనమయమైన కోరిక సంకల్పంతో మొదలు పెడితే 36 వారములు చేసుకున్నట్టయితే ఈ ఫలితం ఎంతో విశేషమైన ఫలితం ఇస్తుంది అమ్మవారు. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఇద్దరితో స్టార్ట్ అయ్యి ఇప్పటికి 100-150 మందితో పూజ చేస్తున్నారు రోజు. చాలా చాలా చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఖమ్మం నుంచి, భద్రాచలం, మణుగూరు, సత్తుపల్లి, ఇల్లందు నుంచి కూడా వచ్చి ఈ పూజ ఎంతో విశేషంగా చేసుకుంటారు భక్తులు. చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఎంతో కష్టపడి భక్తులు చాలా దూరం నుంచి వచ్చి ఉపవాసం ఉండి ఈ పూజా కార్యక్రమం అంతా చేసుకొని సాయంత్రం తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్తారు. అలాగే ఈ త్రిమాతాశక్తి గత 30 సంవత్సరములుగా ఈ పూజ ఎంతో విశేషంగా ఆదరణ పొందింది. అలాగే మన త్రిమాతాశక్తి పంచాయతన క్షేత్రంలో ప్రతిరోజు కార్తీక మాసం సందర్భంగా ప్రతినిత్యము శివాలయంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరుగును. అలాగే ముగ్గురు అమ్మవార్లకి, లక్ష్మీ, దుర్గా, సరస్వతి అమ్మవార్లకి ప్రతి శుక్రవారం పౌర్ణమి, అమావాస్య విశేష పర్వట దినములందు పంచామృతాభిషేకములు, అలాగే గణపతికి భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు, అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి శ్రావణ మాసం సందర్భంగా విశేష అర్చనాది కార్యక్రమములు, అలాగే హనుమత్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి వారికి క్షేత్రపాలక శ్రీ క్షేత్రానికి మొత్తానికి క్షేత్రపాలకుడు అభయస్త వీరాంజనేయ స్వామి వారు. అలాగే ఈ స్వామివారికి కూడా హనుమత్ జయంతి నాడు విశేష కార్యక్రమం, విశేష పూజా కార్యక్రమం జరుగును. అలాగే ఆది మహావిష్ణుమూర్తి వారు ఉన్నారు ఇక్కడ. ఆది మహావిష్ణుమూర్తి వారికి ధనుర్మాసం సందర్భంగా ఆ ధనుర్మాసం మొత్తం విశేష పూజా కార్యక్రమం జరుగును. అలాగే సవిత్రు సూర్యనారాయణ స్వామి వారు రథసప్తమి సందర్భంగా ఈ స్వామివారికి విశేష కార్యక్రమాలు, విశేష అభిషేక కార్యక్రమంలో జరుగును.
నేను గత 8 సంవత్సరాల నుంచి త్రిమాత గుడికి వస్తున్నానండి. నాకు అసలు ఇల్లు లేదు. ఇక్కడికి వచ్చాక ఇల్లు నిర్మించుకున్నాను. మా మనవరాలు బీటెక్ చదువుతుంది. తన కోసం ఒక ఇల్లు అయిపోయింది, ఉద్యాపన చేసుకున్నాను. మొన్న రీసెంట్ గా శ్రావణ మాసంలో మా మనవరాలికి ఉద్యోగం కోసం చేశాను. బీటెక్ లో క్వాలిఫై అయింది, క్యాంపస్ లో జాబ్ వచ్చింది, ఉద్యాపన చేసుకున్నానండి. 8 సంవత్సరాల నుంచి వస్తున్నా. తల్లి చల్లగా చూసింది ఇప్పటివరకు. మా సార్ని కూడా ఆరోగ్యం నుంచి బయటేసింది తల్లి.
ఇది 9వ వారం అండి. మేము రావడం పాల్వంచ నుంచి వస్తున్నాం మేము. ఈ 9వ వారం. ఇది కొత్తగూడెం బస్ స్టాండ్ పక్కన రైటర్ బస్తీ ఉంటది కదండి, అక్కడ త్రిమాత గుడి అండి. ఇది ముగ్గురు అమ్మవార్లు ఉంటారు, లక్ష్మీ, సరస్వతి, కనకదుర్గాదేవి. మెయిన్ దుర్గామాత ఇక్కడ. శివాలయం శివుడు కూడా ఇక్కడే ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు, వినాయకుడు ఉంటారు, నవగ్రహ దేవతలు, సకల దేవతలు ఇక్కడే కొలువై ఉన్నారండి. మాకు చాలా సంతోషం అండి. 3వ వారంలోనే మా పాపకు జాబ్ వచ్చిందండి ప్లేస్మెంట్ లో. నాకు చాలా సంతోషం. అమ్మకి 9వ వారం, ఇలా ఇంకా 9 వారాలు పొడిగించుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు మా పైన ఎప్పుడు ఉండాలని, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలని అమ్మవారిని ఎప్పుడు వేడుకుంటానండి.
ఉన్నాను. అమ్మవారి దయ వల్ల నేను అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయి. ఇంకా మా పిల్లలకు జాబ్ కానీ, వివాహం కానీ, చదువులలో కానీ, ఆరోగ్యం విషయంలో కూడా నేను అంతా ఈ అమ్మవారిని నమ్ముకున్నాను.
ఇట్రా నువ్వు స్వాతి, ఇట్రా.
మాది మందమర్రి నుంచి వచ్చినాము. అంటే ఇక్కడికి చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ ఈ దేవుడిని నమ్ముకొని నేను భక్తితో రోజు టెంపుల్కి వస్తాను. అమ్మవారి దయ వల్ల మాకు అంతా మంచిగా జరుగుతుంది.
అనేటువంటి వార్త 2015-16 మధ్యలో నాకు ఇట్లా అమ్మవారు నిమ్మకాయలును గుమ్మడికాయలతో ఒక బుట్ట అలా కల్లో కనిపించారు. ఇక్కడికి వచ్చి రమేష్ గారు ఉన్నటువంటి ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నటువంటి రమేష్ గారిని నేను అడగటం జరిగితే, రమేష్ గారు తప్పనిసరిగా ఈ పూజ చేసుకోవాలి, రాహుకాల పూజ అన్నారు. అప్పటి నుంచి నేను యథావిధిగా వస్తున్నాను. నేను అనుకున్నటువంటి కోరికలు మొత్తము కూడా ఈ అమ్మవారి దయ వల్ల మళ్ళీ మంచి జరిగినాయి. ముఖ్యంగా మా గురువు గారైనటువంటి శంకర ప్రసాద్ గారు ఇక్కడ అన్ని కూడా అన్ని చాలా చక్కగా కూడా అన్ని యథావిధిగా చేయిస్తున్నారు. శ్రీచక్ర పూజ ప్రతిష్ట మేము అన్ని కూడా యథావిధిగా పాల్గొనడం జరిగింది. అమ్మవారు విశేషంగా ఇక్కడ అంతా కూడా చాలా అసలు చాలా నమ్మకమైనటువంటిది. ఈ పని అనుకుంటే మా ఇంట్లో మాత్రం చాలా నమ్మకంగా కూడా జరిగింది. ఆమె గొప్ప మహిమాన్వితురాలు. మా పాప వివాహం కానీ, చదువులు కానీ, ఉద్యోగాలు కానీ అన్ని కూడా బాగా జరిగాయి.